అండ్ సడన్ గా ఒక విషయం గుర్తొచ్చింది నాకైతే, అందుకోసమని స్టవ్ మీద ఎగ్ రైస్ చేద్దాం అనేసి పెట్టేసి స్టవ్ అయితే ఆపేసి ఇంక బయలుదేరిపోయాను. టైం వచ్చేసి 12 అవుతుంది. ఇంకో గంటలో మళ్ళీ క్లోజ్ చేసేస్తారనమాట. వర్షం రమ్మన్నాను, నాకు తోడుగా రాననేసి అన్నది. ఇంకా అందుకే మా చరణ్ గారిని అయితే తీసుకొని వెళ్తున్నాను. మా వర్ష టీవీ ఎక్కడ మిస్ అయిపోతుందో అనేసి రానన్నది అనమాట. ఇక మా చరణ్ అయితే తలదూకోరా అంటే దువ్వెనలన్నీ కూడా కింద ఇలా పడేశాడు. మళ్ళీ ఎక్కడ దెబ్బలాడుతాను అనేసి దువ్వెనలన్నీ కూడా సర్దేస్తున్నాడు. ఇక వీడు ఒక్కడే సర్దేలేడని వాళ్ళ అక్క ఏమో గబగబా కిందకి దిగి వాళ్ళ తమ్ముడికి అయితే హెల్ప్ చేసేస్తుంది. మా చరణ్ అయితే నిజంగా ఎక్కడికి తీసుకెళ్దామన్నా సరే చాలా ఇంట్రెస్ట్ గా వస్తాడు. టైం వచ్చేసి మిట్ట మధ్యాహ్నం 12. బయట చూసారా ఈ ఎండ ఎలా మండిపోతుందో. ఈ టైంలో బయటకు వెళ్ళడమే కష్టం అంటే పోస్ట్ ఆఫీస్ వరకు కూడా వెళ్ళాలి. ఇప్పుడు ఎంత దూరమో ఏమో అనుకున్నారు, జస్ట్ ఒక 10-15 అడుగులు వేసుకుంటూ వెళ్తే పోస్ట్ ఆఫీస్ కి అయితే వెళ్ళిపోతాము. మా ఇంటి దగ్గర నుండి చాలా దగ్గర. అసలు ఇంట్లో మినుములు ఎప్పుడు అలా ఉంటే రోజు ఎండలో వేద్దాం ఎండలో వేద్దాం అనుకోవడమే సరిపోతుంది. అందుకోసమని ఈ రోజు ఎండలో అయితే వేస్తాను. ఇక నేను మా చరణ్ అయితే నడుచుకుంటూ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మా వర్షుదైతే బుక్ ఇచ్చి ఒక 10 డేస్ పైనే అవుతుంది. మార్చ్ నెలలో అప్డేట్స్ చేస్తూ ఉంటారు కదా, అందుకోసమని బుక్ అయితే ఇచ్చాను. బట్ ఇంకా అప్డేట్ అయితే చేయించలేదంట. మళ్ళీ డబ్బులు కట్టేసి బుక్ తేకుండానే వస్తాను. సమ్మర్ హాలిడేస్ కాబట్టి మాక్సిమం టైం అంతా పిల్లలతోనే స్పెండ్ చేస్తున్నాను. లేదంటే ఇంట్లో పనులు అలా చేసుకున్నప్పటికీ టైం అంతా అయిపోతుంది. బట్టలు అయితే అస్సలు కుట్టడం లేదు. బట్టలు కుడదామని కూర్చుంటే మా వర్ష ఏమో అమ్మమ్మతో టైం స్పెండ్ చేయవా అని అడుగుతుంది. ఇంకా తను అలాగే అడిగేసరికి నాకు కూడా కుట్టబుద్ధి వేయట్లేదు అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.